Hi hello guys, welcome to my YouTube channel Ammu here. ఇవాళ మీకు పూర్ణాలు సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనం ముందు రోజే చేసుకోవాల్సిన పనులు ఏంటో చెప్తాను, చూసేయండి. కేజీ శనగపప్పుని నీట్గా కడుక్కొని మళ్ళీ పప్పు మునిగేదాకా నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే శనగపప్పును ఒక గంట నాననిచ్చి కుక్కర్లో పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఒకవేళ మీకు టైం లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో పెట్టుకొని ఫైవ్ are six whistles వచ్చేదాకా ఉంచండి. నెక్స్ట్ అయితే అర కేజీ బియ్యం మరియు అర కేజీ మినప్పప్పుని వాటర్లో నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంచేయండి. నేను ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను, సారీ గాయస్. మనం విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. మూత తీసాక ఆ పప్పులో ఉన్న చారాన్ని వంపేసుకోండి. దాంట్లో తాలింపు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ఒక కేజీ బెల్లం తీసుకొని నీట్గా తురిమేసుకొని ఆ బెల్లాన్ని కూడా ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకున్నాక ఆల్రెడీ మన పప్పు ఉడికిపోయింది కాబట్టి నీట్గా మన గట్టితో తిప్పుకుంటే స్మాష్ అయిపోద్ది. చూసారా, ఉడుకుతున్నప్పుడు చూస్తే ఎంత టెంప్టింగ్గా ఉందో. ఈ పప్పు కన్సిస్టెన్సీ థిక్గా వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. జాగ్రత్తగా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండండి. ఆ థిక్గా వచ్చిన కన్సిస్టెన్సీలో ఇలాచి అండ్ షుగర్ మిక్సీ పట్టిన పౌడర్ని వేసుకోండి. ఈ పౌడర్ వేసాక వచ్చే స్మెల్ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆ పౌడర్ అంతా పప్పుకు పట్టేలాగా కలుపుకుంటూనే ఉండాలి, ఎక్కడా గెడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. అలా పౌడర్ అంతా కలిసిపోయాక మన పప్పు రెడీ అయిపోయినట్టే. ముందు రోజు నైటే వీటిని కూడా లడ్డూలు చేసి పెట్టేసుకోండి. ముందు రోజు నానబెట్టుకున్న బియ్యం మరియు మినప్పప్పుని తెల్లవారుజామున గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పప్పు ఉండని తీసుకొని పిండిలో వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అంతే, మన పూర్ణాలు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా పూర్ణాలు రెడీ అయిపోతాయి. ఏ పండగకైనా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందాక పప్పులోని చారు వంపుకున్నాం కదా, ఆ చారుని తాలింపు వేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే అలా తినేసాను. ఇంతే ఈ వ్లాగ్కి. బాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.